నా పేరు జయంత్ రాజు, నాది నిడమనూరు, నెహ్రూ నగరం. గత మరి నాకు పరిస్థితి బాగాలేదు. పాప బాబు పుట్టి చనిపోయాడు. పుట్టి చనిపోయాక మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ పాప పుట్టింది. ఈ పాపకి రోజుల్లోనే బాగాలేదు. బాబు పాపకి బాగా ఆరోగ్యంగా ఉంటే స్కానింగ్ తీపిచ్చి ఏమైంది ఏంటి అని తీపిస్తే ఆపరేషన్ చేయాలి, మేజర్ ఆపరేషన్. ఈ పాపకు అర్జెంట్ చేయకపోతే బ్రతకదు, మీ చేతికి రాదు అని అన్నారు డాక్టర్స్. అది చేపిస్తే రమేష్ హాస్పిటల్ చేయించాం. ఆరోగ్యశ్రీ అడిగితేనేమో అవదన్నారండి. అవదంటే మళ్ళీ ఏ హాస్పిటల్ అయితే బాగుందో నాలుగు హాస్పిటల్ తిరిగాం. నాలుగు లక్షలు ఐదు లక్షలు చెప్పారు డాక్టర్స్. మా అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే మీ పాప మీ చేతికి ఉండదు, పాప బ్రతకదు అని అన్నారు. ఏం చేయాలో తెలియట్లేదు. బాబు పుట్టి చనిపోయాడు. మరి పాప మరి ఎలా చేయాలి ఏం చేయాలి అన్న పరిస్థితిలో హైదరాబాద్ దాకా వెళ్ళాం. అక్కడ అవ్వలేదు, తిరిగి వచ్చాం. పాప రంగు మరి బ్లూ కలర్లో మారిపోతుంది, బ్లూ కలర్ మారిపోతుంది. ఏం చేయాలో తెలియక అప్పుడు విజయరాజ అన్నయ్య, రంగారావు అన్నయ్య ఆలోచించి ఇక ఆ ఫైల్ తీసుకొని నన్ను తీసుకొని వంశీ గారి దగ్గరికి వెళ్దాం మాట్లాడదాం అనగానే అంటే మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాం, వంశీ అన్నయ్య దగ్గరికి. ఆయన దేవుడు, ఆయన అట్లా మాట్లాడానంటే ఆయన చూడంగానే అసలు ఎంత స్పందించాడు. ఆయన దగ్గర ఫైల్ చూడంగానే పాప ఎక్కడుంది, ఏ హాస్పిటల్ అనగానే రమేష్ హాస్పిటల్ అనగానే ఫోన్ చేశారు. అక్కడ ఫోన్ అన్నయ్య ఎప్పుడైతే ఫోన్ చేశాడో ఎమ్మటే ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు పాపకు బాగానే ఉంది, ఆరోగ్యంగా ఉంది. చూడండి ఇక్కడ ఆపరేషన్, మేజర్ ఆపరేషన్, పాపకి ఏ ప్రాబ్లం లేదు. మా పాపను బ్రతికిచ్చాడు. మళ్ళీ అన్నయ్య రావాలి, మేము ఆయన్నే ఆయన వెనకాల తిరుగుతాం, ఆయనకే సపోర్ట్గా ఉంటాం, ఆయనతోనే మేము ఉంటాం. మా పాపను బ్రతికిచ్చాడు, ప్రాణం పెట్టాడు. మా ప్రాణం అడ్డం పెట్టైనా అన్నయ్య మేము గెలిపించుకుంటాం. ఆయన మాకు కావాలి. రాష్ట్రం మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం అలాంటి నాయకుడు వంశాన్నే కావాలి, వంశాన్నే ఉండాలి మాకు. ఫ్యాన్ గుర్తుకి మనకు ఓటు ముద్ద, ఫ్యాన్ గుర్తుకి వేయండి, అన్నయ్యని గెలిపించండి. అట్లా నా నాయకుడు ఉండాలి, అన్నయ్య ఉండాలి, వంశాన్నే కావాలి మనకి రాష్ట్రం మొత్తానికి.